Sanvi smiley channel. Hi అండి, అందరూ ఏం చేస్తున్నారు? మీ ముందుకు ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే ఐస్ క్యూబ్స్ వల్ల మనకి కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందామండి. ఇది ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, చూపిస్తాను. దీనివల్ల కలిగే లాభాలు ఏంటో కూడా మాట్లాడుకుందాం మనం. ఇవి ఇలా రఫ్ చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళొచ్చాక ట్యాన్ పడుతుంది కదండి, ఆ టైంలో ఒక టిప్ ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు ఇలా ఐస్ క్యూబ్స్ పెట్టి మనం మసాజ్ చేసుకుని, అలాగే ఏదైనా క్రీము నైట్ క్రీమ్స్ గట్రా అప్లై చేసుకుంటారు కదా. నేను మ్యారేజ్కి వెళ్తాకు రెడీగా ఉన్నానండి, అందుకు మేకప్ వేసుకుంటాను కదా అని. మేకప్ వేసుకునే ముందు కూడా మనం ఈ ఐస్ క్యూబ్స్ వాడితే మేకప్ చాలాసేపు నిలబడి ఉంటుందండి అది. అలాగే పిగ్మెంటేషను, డాట్ స్పాట్స్ వాటన్నిటి నుంచి కూడా చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది. నేను ఎలా తయారు చేశాను అన్నది ఏంటంటే అలోవెరా జ్యూస్ వేసాను, అలాగే రోజ్ పెటల్స్ కూడా వేసానండి. రోజ్ పెటల్స్ కూడా వేసి ఐస్ క్యూబ్స్ కింద రెడీ చేసుకో. చాలా ఇన్స్టెంట్ గ్లో అయితే కనిపిస్తుంది. ఐస్ క్యూబ్స్ జ్యూస్లోనే కదండి, మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి కళ్ళ దగ్గర బ్లాక్ సర్కిల్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర కూడా ఇలా. అలాగే ఉబ్బుతాయి కదండి, కొంతమంది నిద్ర లేక ఇక్కడ ఉబ్బుతాయి, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. బాగుందండి. మ్యారేజ్కి వెళ్తున్నాం, అందుకే గబగబా నా సెల్ ట్రబుల్ వచ్చిందండి బాబు, మా వారి సెల్లో తెస్తున్నాను. చూడండి, ఇలా మనం మసాజ్ చేసుకుంటూ చాలా బాగుంటుందండి ఇది. మేకప్ కూడా చాలా బాగా నిలబడుతుంది. ఎంత స్మూత్గా ఉందో చూసారా. మనము అది ఎలా అంటే ఇప్పుడు బాటిల్స్ ఉంటున్నాయి కదండి, మన ఎండలో బాగా యూజ్ అవుతుంది, ఎండకి బాగా యూజ్ అవుతుంది, మనకి ట్యాన్ నుంచి కాపాడుతుంది. అలాగే మంచిగా చాలా బాగా చూసుకుంటుంది. ఇలా పట్టుకోండి, లేకపోతే చెయ్యి చెయ్యి మన లాగేస్తుంది. చూడండి ఎంత. నేను ఆల్రెడీ అలోవెరా వేసాను, దానివల్ల ఇంతలా ఇలా వస్తుంది. అలోవెరా పేస్ట్ వేసి అలాగే రోజ్ పెటల్స్ వేసి తీస్తున్నాను. ఓకే అండి, ఇలా చేసుకుంటే ఇంకా రిజల్ట్ ఉంటుంది కదా అని నా అభిప్రాయం. వాటిలో వాటర్ మిక్స్ చేసి నైట్ పెట్టేసి వదిలేసాను మీ వీడియో కోసం అని. ఇలా ముక్కు దగ్గర కూడా రంధ్రాలు ఓపెన్ అవుతాయి. అలాగే నల్ల మచ్చలు ఉండి గుంటలు పడిపోతాయి కదండి, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ముడతలకి, బ్లాక్ డాట్స్కి చూడండి. అంతకుముందు నాకు వచ్చినాయి, ఇప్పుడు రిమూవ్ అయినాయి చూడండి. ఇప్పుడు కాదులేండి, అంతకుముందు చేసి చేసుకుంటున్నాను, కొంచెం తగ్గినాయి. మనం ఒకసారి చేస్తే రిజల్ట్ కావాలంటే కష్టమండి, ఏదైనా సరే ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ఓకే, ఈ క్యూబ్ అయ్యే వరకు కూడా చేసుకుంటాను. అంతసేపు నేను వీడియో తీయలేను కదా.
ఒక 3-2 మినిట్స్ తీసి ఆపేస్తాను. మేకప్ వేసుకున్నప్పుడు కూడా ఇలా ఐస్ క్యూబ్తో రఫ్ చేసుకుని మేకప్ వేసుకుంటే చాలా బాగా నిలబడుతుంది. సరే అండి, నేను చెప్పే టిప్స్ అన్నీ మీకు నచ్చుతున్నాయి. బ్లడ్ ప్రెషర్ బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుద్ది, ఫేస్కి మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది మనకి. చాలా న్యాచురల్గా వర్క్ అవుతుంది. ఇదేంటి ఇది టిప్పేనా అని అనుకోవద్దు, దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. నేను చెప్పే ట్రై చేయండి, మీరే అంటారు. ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి ప్లీజ్. వీడియో లేట్ అవుతుంది, కొంచెం అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరొక టిప్తో మీ ముందుకు వస్తాను. చూసారు కదా, ఇందులో ఇవే రోజ్ పెటల్స్ గట్టా వస్తున్నాయి, అలోవెరా జ్యూస్ కూడా వస్తుంది. ఎంత బాగుందో చూడండి, షైనింగ్గా మీకే చూపిస్తున్నాను. కూల్నెస్ ఇస్తుంది. బయటికి వెళ్ళి వస్తే రెడ్ కలర్లో అయిపోద్ది కదండి ఫేసు, అసలు దారుణంగా తయారవుద్ది. అది కూడా వెంటనే వైట్ కలర్లోకి మారుస్తుంది. ఎండకి కమిలిపోయి తగ్గిపోయినట్టుగా అయిపోతాం కదా, అలాంటి వాళ్ళు కూడా న్యాచురల్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. ఓకే అండి, షేర్ చేయండి ప్లీజ్. ఓకే అండి, బాయ్ అండి. ఇంకో టిప్తో మీ ముందుకు వచ్చేస్తా. మ్యారేజ్ టైం అయిపోతుంది. టాటా.